అందరికీ నమస్కారం. భారతదేశపు రాజ్యాంగ రూపకర్త, బడుగు బలహీన అభ్యున్నతి కోసం అహర్నిశలు పాటుపడిన వ్యక్తి, సమ సమాజ నిర్మాణకర్త, నవ్య భారతదేశపు రూపంలో ముఖ్య పాత్ర వహించిన డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన ఏ మార్గాన్ని అయితే చూపించారో భారతదేశ పౌరులు అందరూ కూడా ఆ మార్గంలో నడవాలని చెప్పి కోరుకుంటూ, భారతదేశపు పౌరులందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యానికి రూపకర్తగా ఉండి సమ సమాజం కోసం, పౌరుల హక్కు కోసం ఆయన చేసిన ప్రజాసేవ ఏదైతే ఉందో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఆయన తత్వం సమ సమాజం, పౌరుల హక్కు, ప్రజాస్వామ్యం, దీని లక్ష్యంగానే ఆయన ముందుకు సాగాడు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాంగం హరించబడింది, పౌరుల హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. రాజ్యాంగ ఉల్లంఘన కేసులు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మళ్ళీ పౌరుల హక్కులు సాధించాలన్నా, సమ సమాజం నిర్మాణం జరగాలన్నా, పౌరుల హక్కులన్నీ కూడా ఉండాలన్నా మళ్ళీ సరైన ప్రభుత్వం ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంబేద్కర్ గారు ఏదైతే మార్గదర్శకాలు చేశారో దాని మీద మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అదే లక్ష్యంగా మేము ముందుకు సాగాం, సాగుతున్నాం. ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందించాలి, వాళ్ళకి చదువులో కానివ్వండి, సమాజంలో కానివ్వండి గౌరవం దక్కాలని చెప్పి ఆ రోజున ఆయన చూపించిన మార్గంలోనే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అడుగులు వేయడం జరిగింది. దానికి ముందుకు సాగుస్తూ నారా చంద్రబాబు గారు కూడా పేద విద్యార్థులకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులు చదువు కోసం అవసరమైన స్కూల్ని స్థాపించారు. అలానే సమ సమాజంలో వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించారు. అలానే వాళ్ళ అభ్యున్నతి కోసం ఆ రోజున IT విప్లవాన్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల్లో వందలు సంపాదించే కుటుంబాన్ని లక్షలు ఆర్జించే విధంగా ఆయన ఆయన ముందుకు సాగించారు. అంబేద్కర్ గారి లక్ష్యమే మా తెలుగుదేశం పార్టీ తత్వం. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో కోల్పోయిన హక్కులన్నీ కాపాడుకోవాలన్నా, సమ సమాజ నిర్మాణం కోసం, అలానే ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతి కోసం సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి సిద్ధాంతాల్ని నమ్ముతుంది, నమ్మబోతుంది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.